దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తాళ్లపూడి గాయత్రీమాత ఆలయంలో మహిళా భక్త బృందం వారు నిర్వహిస్తున్న వినూత్న కార్యక్రమాల్లో భాగంగా మూలా నక్షత్రం రోజున నలుగురు భవానీలను సత్కరించి వారి భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. parasa Tv ద్వారా అందిస్తున్న ఆ కార్యక్రమాన్ని వీక్షించండి.
భవానికి జై దుర్గా, జై దుర్గా. రాజరాజేశ్వరికి జై దుర్గా, జై మాతా, జై మాతా, జై మాతా, జై దుర్గా, జై మాతా, జై మాతా, జై మాతా, జై దుర్గా, జై దుర్గా.
ప్రతి సంవత్సరం తాళ్లపూడి గాయత్రీమాత ఆలయం వద్ద నిర్వహించేటువంటి నవరాత్రి ఉత్సవాల్లో కలసం వద్ద చేసే కుంకుమ పూజలో అమ్మవారి రూపం లీలామాత్రంగా కుంకుమలో కనిపించడం అనేటువంటిది అనేక సార్లు భక్తులకు కనిపించినటువంటి ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పుకోవచ్చు. భక్తులకు ఆ సందర్భంలో కలిగిన భావనను మనం సెల్ ఫోన్లో కూడా చిత్రీకరించడం జరిగింది. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రూపం చూడండి, అమ్మవారి రూపం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అందరూ ఆమోదించినటువంటి ఆ రూపం లీలామాత్రంగా కనిపిస్తోంది. మరి అలాగే మరొక సారి అమ్మవారి యొక్క రూపం బాల రూపంలో, బాలా త్రిపుర సుందర రూపంలో ఎంత చిన్న బాల రూపంలో ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి మీరు చూస్తున్నటువంటి ఆ చిత్రంలో. ఇదంతా కూడా మీకు కూడా అలా భావన కలిగితే చాలా సంతోషం. ఒకవేళ అలా కలగనట్లయితే ఇది కేవలం ఒక సాధారణ విషయంగానే భావించమని మనవి చేస్తున్నాం. మరి కొంతమంది వ్యక్తం, అనేక మంది వ్యక్తం చేసి స్పష్టంగా పరవశించినటువంటి తర్వాత ఈ రూపాన్ని మీకు అందిస్తున్నాం. ఈ సంవత్సరం అమ్మవారి రూపం ఒక పెద్ద బొట్టు పెట్టుకున్నటువంటి అమ్మవారి రూపం కుంకుమలో కనిపించినట్టుగా గుర్తించడం జరిగింది. ఆ చిత్రాలను కూడా మీకు అందిస్తున్నాం. అందరికీ గాయత్రి మాత అనుగ్రహం లభించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.